దివాలా పట్టిన రాష్ట్రాన్ని బాగుపరచాలంటే చంద్రబాబు నాయుడు రావాలి. చంద్రబాబు రావాలంటే ఇక్కడ మైదుకూరులో మేము గెలవాలి. దానికోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో మైదుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పుట్టా సుధాకర్ యాదవ్ నేడు తహసీల్దార్ కార్యాలయంలో ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్ చంద్రమోహన్ ఎదుట నామినేషన్ పత్రాన్ని దాఖలు చేశారు. ఈ సందర్భంగా పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ 2014, 2019 ఎన్నికల్లో రెండు దఫాలుగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ప్రజలు తనను విశ్వసిస్తున్నారని, ఈసారి 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా పట్టం కడతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
2024 మీ గెలుపు అవకాశాలు ఏ రకంగా ఉన్నాయనుకుంటున్నారు?
ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తున్నారు. రాష్ట్రాన్ని దివాలా పట్టిన రాష్ట్రాన్ని బాగుపరచాలంటే చంద్రబాబు నాయుడు రావాలి. చంద్రబాబు రావాలంటే ఇక్కడ మైదుకూరులో మేము గెలవాలి. దానికోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఈ 13, 24 తారీఖున ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. ఇప్పుడు కూడా మేము ప్రజలు లేకపోతుంటే ప్రతి గ్రామం నుంచి మేము ఊహించని రీతిలో వాళ్ళే తండోపతండాలు వచ్చి పార్టీలో చేరుతున్నారు. వారికి అందరూ కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ ప్రజలను కోరేది ఒకటే, మేము 2 సార్లు ఓడిపోవడం జరిగింది. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మన మైదుకూరు నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. మీకోసం మేము అహర్నిశలు ఎప్పటికీ కష్టపడి పనిచేస్తాం. వేరే ఆశయంతో రాజకీయంలోకి రాలేదు. మేము ప్రజలను నియోజకవర్గం అభివృద్ధి చేసే ఆశయంలోనే రాజకీయంకి వచ్చాము. మేము ఎక్కడ సంపాదించుకోవాలని రాజకీయంకి ఇక్కడికి మైదుకూరుకి రాలేదు. కాబట్టి ప్రజలందరినీ కోరుకోవడం ఒకటే, ఒక్క ఛాన్స్, ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, మేము మైదుకూరు నియోజకవర్గం అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరినీ ఒక్కసారి ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నా. కూటమి తరఫున అంటే కూటమి అంటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి తరఫున. జనసేన అంటే ఈ జనసేన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఓటు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చీలకూడదు, ఈ రాక్షస పరిపాలన అంతమొందించాలని చెప్పి మద్దతు తెలిపినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అదే రకంగా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్న పరిస్థితుల్లో మన రాష్ట్రాన్ని ఆదుకోవాలంటే ఖచ్చితంగా సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం రావడం ఖాయము. బీజేపీ ప్రభుత్వం ఉంటే మన రాష్ట్రం కూడా బాగుపడుతుందని చెప్పి బీజేపీతో కలవడం జరిగింది. ఈ తెలుగుదేశం పార్టీ మా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు లోబడి ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజల సమస్యలు పరిష్కరించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే, జగన్మోహన్ రెడ్డి ప్రజలను ఒక్క ఛాన్స్ అని ఓట్లు వేయించుకొని అధికారం చెలాయించి వారితో పని చేయించుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రజలందరూ ఆలోచించుకోండి. మీకోసం రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రము అభివృద్ధి చేయాలి, మన పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగు కావాలంటే చంద్రబాబు నాయుడు రావాలని చెప్పి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా మేము ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నా, మేము 2014 నుంచి 2019 వరకు ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది మైదుకూరు నియోజకవర్గానికి. అదే రకంగా మేము ఓడిపోయినా పర్వాలే, 2014లో ఓడిపోయినాం, 2019లో ఓడిపోయినాం. ప్రజల తీర్పు అది. మనం ఓడిపోవడం అనేది మన చేతిలో ఉండేది కాదు. ప్రజలకు సేవ చేసే బాధ్యత మంది. ప్రజలకు సేవ చేస్తే ప్రజలు నిర్ణయిస్తారు ఎవరికి ఓటేస్తే మనకు న్యాయం చేస్తారని చెప్పి. ఆ తరుణము ఇప్పుడు ప్రజల చేతిలో ఉంది. ఇంతవరకు సైకో పాలన అంతమైపోయింది. జరగబోయే టైంలో ఏ పరిపాలన జరిగితే, ఏ నాయకుడు వస్తే మా రాష్ట్రం బాగుపడుతుంది, మా పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది ఆలోచించే టైం ప్రజల చేతుల్లో ఉంది. ఇప్పుడు ప్రజలు 13/5/24 జరగబోయే ఎలక్షన్లో ఆలోచించుకొని ప్రజలను కోరేది ఒకటే, మేము 2 సార్లు ఓడిపోవడం జరిగింది, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మన మైదుకూరు నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. మీకోసం మేము అహర్నిశలు ఎప్పటికీ కష్టపడి పనిచేస్తాం. వేరే ఆశయంతో రాజకీయంలోకి రాలేదు. మేము ప్రజలను నియోజకవర్గం అభివృద్ధి చేసే ఆశయంలోనే రాజకీయంకి వచ్చాము. మేము ఎక్కడ సంపాదించుకోవాలని రాజకీయంకి ఇక్కడికి మైదుకూరుకి రాలేదు. కాబట్టి ప్రజలందరినీ కోరుకోవడం ఒకటే, ఒక్క ఛాన్స్, ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, మేము మైదుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరినీ ఒక్కసారి ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నా.